ఒక వ్యక్తిని తయారు చేయాలి, వ్యవస్థను తయారు చేయాలి అనే క్రమంలో విశారదన్ మహారాజు ఇప్పుడున్న జీవితంలో తన సగం జీవితాన్ని కోల్పోయిండు.
ఒక పార్టీని ఏర్పాటు చేయడానికి కావలసిన వయసు, సమయం కరెక్ట్గా నాది ఇది అనుకుంటున్నా. నాకున్న మెచ్యూరిటీ స్టేజ్లో ఉంది నా ఏజ్ కానీ, నాకున్న సమయం కానీ, నా పరిస్థితి కానీ. కాబట్టి మంచి సమయం ఉంది నాకు. ఇంకా అద్భుతంగా కొట్లాడే 30-40 ఏళ్ళ యుద్ధం చేయగలిగే సమయం నాకు ఉన్నది. తెలంగాణ పరిధిలోనే కాక తెలంగాణలో పార్టీ ఫలితాలను తీసుకొచ్చి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఇన్ని ప్రాంతాల్లోకి పార్టీని విస్తరించాలని ఒక దృఢ సంకల్పం, ఒక సుదీర్ఘ ఆశయం కలిగిన వాడిని. 10-15 ఏళ్లలో తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీ నా ప్రజలకి రాజ్యాధికారాన్ని తీసుకొచ్చి ఓ ముఖ్యమంత్రి అభ్యర్థిని నా చేతులతో చెక్కుతున్న, ఇప్పటి నుంచే శిల్పాల్లాగా చెక్కుతున్న చాలామందిని.